మానవత్వం మంట కలిసింది. కన్న తల్లి అని చూడకుండా కుమార్తె దారుణానికి ఒడిగట్టింది. తన ప్రియుడు అతని సోదరుడితో కలిసి అతి దారుణంగా హత్య చేసింది. అయితే ఈ హత్యకు పాల్పడింది ముగ్గురు మైనర్లే కావటం విశేషం. ఈ సంఘటన జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. షాపూర్ నగర్లో నివాసం ఉండే అంజలి తన ఇద్దరు కూతుళ్లతో కలిసి నివాసం ఉంటుంది. ఈమె కళాకారిణి, పాటలు పాడుతుంది. తెలంగాణ రజాకార్లను ఎదిరించిన చాకలి ఐలమ్మ మనవరాలు. ఈ నెల 19న ఇంట్లో నుంచి పెద్ద కూతురు మైనర్ బాలిక తేజశ్రీ లవర్తో ఏకాంతంగా గడిపేందుకు వెళ్లిపోయింది. దీంతో కూతురు కనిపించకపోవడంతో తల్లి అంజలి తల్లడిల్లిపోయింది. పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు ప్రియుడు శివ దగ్గర నుండి మైనర్ బాలికను తీసుకొచ్చి తల్లికి అప్పచెంపించారు. దీంతో పోలీసులు శివను మందలించి పంపించేశారు. ఈ క్రమంలో తల్లి అంజలి కూతురిని ఈ వయసులో ప్రేమ ఏంటని మందలించింది. దీంతో తమను విడతీస్తున్న తల్లిని చంపేయాలని కుమార్తె తేజశ్రీ నిర్ణయించుకుంది. నిన్న రాత్రి ప్రియుడు శివ అతని సోదరుని ఇంటికి పిలిపించి పథకం ప్రకారం చున్నీతో మెడకు బిగించి హతమార్చాలని వారు ప్రయత్నించారు. అయితే అప్పటికే ఆమెకు ప్రాణం పోలేదు. సుత్తి తలపై పలుమార్లు బలంగా మోది చంపేశారు. తమ ప్రేమను తల్లి అడ్డొస్తుందనే కోపంతో తల్లిని హత్య చేసింది. ఈ దారుణానికి పాల్పడింది. తేజశ్రీ తన ప్రియుడు పగిళ్ల శివ, అతని తమ్ముడు పగిళ్ల యశ్వంత్తో కలిసి హత్యకు పాల్పడింది. కాగా తేజశ్రీ 10వ తరగతి చదువుతోంది. 8 నెలల క్రితం ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన లవర్ బాయ్తో హత్య చేయించింది. బాల్నగర్ డీసీపీ సురేష్ కుమార్ సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. హత్యకు పాల్పడిన ముగ్గురు మైనర్లను పోలీసుల అదుపులో ఉన్నారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించి దర్యాప్తు చేస్తున్నారు.